Hello everyone, good morning అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ మొన్న ఒక కామెంట్స్ వచ్చినాయి అన్నట్టు. అండ్ ఒక సిస్టర్ పెట్టారు, అక్క మీ స్టైల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేస్తారు, అదేవిధంగా కటింగ్ కూడా చూపించండి, అండ్ మీరు ఎలా చేస్తారు మీ స్టైల్లో చూపించండి అక్క అని చెప్పేసి అన్నారు. అండ్ సిస్టర్ నేను చెప్పేది ఒకటే, మనం చేసే వర్క్ పైన మనం ఎంత ఇంట్రెస్ట్ పెడుతున్నాం అనేది దాన్ని బట్టి ఉంటుంది. అండ్ వేరే పెద్దగా దాంట్లో మనం నేర్చుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉండాలి. ఏదైనా సరే మనకి ఇంట్రెస్ట్ ఉంటేనే వస్తుంది, లేదు అంటే కష్టం అవుతుంది. నేను చెప్పేది ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి చెప్పేది నేనైతే ఒకటే, మీరు ఇంట్రెస్ట్ కొద్ది చేయండి, ఏ పనైనా సరే ఈజీగా చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ నేనైతే ఇక్కడ ఆల్రెడీ ఈ వీడియో కటింగ్ అనేది పెట్టాను, ఒకవేళ మీకు ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఇక్కడ బ్లౌజ్ అండి మొన్న ఆల్రెడీ వీడియో పెట్టాను, ఆ బ్లౌజే స్టిచ్చింగ్ చేస్తున్నాను. యాక్చువల్లీ దీన్ని వేరే మోడల్గా కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు అని చెప్పేసి 4 రకాల మోడల్ అంటే 3-4 రకాల మోడల్ స్టిచ్చింగ్ చేయొచ్చు అని చెప్పేసి అన్నాను కదా. నేను front open boat neck cut చేస్తున్నా, అంటే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, హై నెక్ వెనకాల ఏమైనా కటింగ్ అంటే కట్ వర్క్ పెడదాం అనుకున్నాను, బట్ అంత టైం లేకుండే, అందుకని చెప్పేసి ఈ విధంగా చిన్నగా డ్రాప్ పెట్టాను చూడండి. వెనకాల వాటర్ డ్రాప్ ఈ విధంగా అయితే వాటర్ డ్రాప్ పెట్టేసి అండ్ ఫ్రంట్ వైపున మనకు అండ్ బోట్ నెక్ లాగానే కట్ చేసేసి ఈ విధంగా అయితే నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. అండ్ వీడియో అసలు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా అటాచ్ అనేది చేసుకున్నాము. చేసుకున్నాక మిగిలిన ఫ్యాబ్రిక్ని ఇక్కడ నీట్గా కట్ చేసేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ చూడండి ప్రింట్స్ పార్ట్, మనం side parts prints parts cut చేసుకొని పెట్టుకున్నాం కదా, అవిటిని కూడా దేని దానికి లైనింగ్కి పెట్టేసి ఈ విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసిన వీడియో కూడా అన్నీ పెట్టాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి జస్ట్ అటాచ్ ఇలా పెట్టుకొని చేసుకోవాలనేది చూపిస్తున్నాను నేను. ఇక్కడ పైన మార్కింగ్ చేసేసుకోవాలి, లేదు అంటే ఇవి పార్ట్స్ రెండు ఒకే వైపు వచ్చినాయి అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నెక్ వచ్చేసి అండ్ 4 ఇంచెస్ వెడల్పు అండ్ 5 ఇంచెస్ డౌన్ తీసుకున్నాను. వాళ్ళు మరీ పైకి ఉండకుండా కిందికి ఉండేటట్టు పెట్టండి అని చెప్పేసి అన్నారు కాబట్టి ఈ విధంగా కొంచెం డౌన్ తీసుకున్నాను. లేదు అంటే మీరు అంటే బోట్ నెక్ కుడితే మాత్రం 4 ఇంచెస్ ఇట్లా సరిపోతుంది. 4 ఇంచెస్ వెడల్పు, అదేవిధంగా 4 ఇంచెస్ డౌన్ సరిపోతుంది అన్నట్టు. నేనైతే కొంచెం కిందికే ఉండాలి, ఫ్రంట్ ఓపెన్ కదా, సరే బోట్ నెక్ కానీ అలా మనం బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బట్ వీళ్ళు ఫ్రంట్ ఓపెన్ పెట్టండి అని చెప్పేసి అన్నారు కాబట్టి నేను ఈ విధంగా ఇంకా ఈ విధంగా అనేది పెట్టేస్తున్నాను అన్నట్టు. అండ్ మీకు నచ్చిన విధంగా మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, ఈ విధంగా అయితే నేను ఫ్రంట్ వైపున అటాచ్ అనేది చేసేస్తున్నాను. రెండు వైపులా మనం ఇక్కడ మార్కింగ్ అంటే మధ్యలో డాట్ వస్తుంది ఇక్కడ, అక్కడ మనం డబుల్గా ఉన్నప్పుడు మార్కింగ్ చేసుకుంటే రెండు వైపులా కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అనేది అటాచ్ చేసేసుకున్నాం. రెండు వైపులా నీట్గా అనేది అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అండి చిన్న చిన్నవి గమనించుకోండి, చేయండి. అండ్ అదే విధంగా మనం ఏ పని చేసినా దానిపైన నీట్గా అండ్ వర్క్ ఎక్కడ కూడా ఇక్కడ క్లాత్ మనం చుట్టూ కట్ చేసేది కూడా ఎగస్ట్రా ఉంచకుండా నీట్గా అనేది కట్ చేస్తే మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం నేను ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను. అండ్ కట్ చేసేసినాక ఇక్కడ మనం ఫ్రంట్ వైపున నార్మల్ బ్లౌజులకి అయితే ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా వేస్తే ఇంకా కొంచెం తగ్గుతుంది అన్నట్టు. ఉక్సు పట్ట వచ్చేసి మనకు ఇంకా తగ్గుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అండ్ కాజపట్టి అటాచ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం లైనింగ్ నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపున మలిచేది కాజపట్టి, అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి లోపలికి మలిచేది ఉక్సు పట్టు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉక్సు పట్టిని ఈ విధంగా మలిచి అక్కడ డాట్ వేసాం కదా, అక్కడ చిన్నగా కుచ్చులాగా వేయాలి. అలా వేయడం వల్ల మనం లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు గుల్ల రాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా వేసి అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ నేను కాజపట్టిని ఇట్లా డబుల్గా ఫోల్డ్ చేశాను. ఇది కొంచెం మందంగానే ఉండాలి, అలా ఉంటేనే మనకు ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అన్నట్టు. ఆ తర్వాత అండి ఇక్కడ ఉక్సు పట్టికి పైనుంచి ఒక స్టిచ్చింగ్ వేసేస్తే మనకు లోపల మలిచేటప్పుడు మనకు లోపల మలిచిన క్లాత్ ఏ మాత్రం బయటికి కనిపించకుండా ఉంటుంది. కాజపట్టికి కూడా మనం కాజా పెట్టడానికి మధ్యలో కూడా మనం కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకొక కుట్ట అనేది వేసేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఉక్సు పట్టికి కూడా ఈ విధంగా పైనుంచి ఒక ఫినిషింగ్ అనేది వేసేసామనుకోండి అండ్ కరెక్ట్గా వచ్చేస్తుంది మనకు రెండు వైపులా. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం మనకు రైట్ సైడ్ అంటే మనకు ఉక్సు పట్టి వైపు కొంచెం ఎగస్ట్రా ఉంటే అంటే మనం ఆ లోపలికి మలిచేటప్పుడు అది కొంచెం తగ్గుతుంది, ఇది కొంచెం పెరుగుతుంది, అందుకని చెప్పేసి అది కూడా కొంచెం కట్ చేసేసాం. ఆ తర్వాత ప్రింట్స్ పార్ట్ ఇక్కడ చూపించిన విధంగా అటాచ్ చేయండి. ఎప్పుడైనా సరే నడుము దగ్గర నుంచి అటాచ్ చేయాలి. అప్పుడు మనకు పై వైపున కొంచెం ఏమైనా మిగిలినా మనము సంక లోతు తీస్తాం కదా, దాంట్లో కలిసిపోతుంది అన్నట్టు. దాంట్లో వెళ్ళిపోతుంది కాబట్టి మనకు ఆ లోతులు మనం తీసేటప్పుడు దాంట్లో కలిసిపోతుంది కాబట్టి మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ దగ్గర ఎలాంటి ఇబ్బంది రాదు. మనం పైనుంచి అటాచ్ చేసినప్పుడు కింది వైపున ఏమైనా ఎగస్ట్రా ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనము అంటే కొంచెం ఏమైనా కట్ చేసిన మన కింది వైపున మిగిలినప్పుడు కట్ చేస్తే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది చేంజ్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను చెప్పేది ఒకటే, మీరు ఎప్పుడైనా సరే నడుము దగ్గర నుంచి అటాచ్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా రెండు స్టిచ్చింగ్స్ అయితే వేసుకోవాలి. మీరు నచ్చితే పైపింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అక్కడ ఆ వీడియో కూడా చూపించాను ఇంతకుముందు. ఆ తర్వాత చూస్తున్నారు కదా, హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకొని మనం ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసుకున్నాక సంక లోత్ అనేది తీసేసేయాలి. ఆ తర్వాత ఇక్కడ ఖర్చు వేసాను చూడండి, అది ఫినిషింగ్ అన్నట్టు మనకు ఆల్రెడీ ముందుగా వేసుకున్నది ఖర్చు, అది అలాగే మళ్ళీ ఫినిషింగ్కి వేసేసేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను యాక్చువల్లీ అక్కడ కొంచెం వీడియో స్కిప్ చేద్దాం అనుకున్నాను, అక్కడ కొంచెం వీడియో పోయింది. అంటే వీడియో స్టాప్ చేసి మళ్ళీ ఆన్ చేయడం అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాను అన్నట్టు మర్చిపోయాను. యాక్చువల్లీ నేను అక్కడ షోల్డర్ కూడా అటాచ్ చేసేసాను. ఆ తర్వాత దీంట్లో హ్యాండ్స్కి ఇట్లా మనకు బార్డర్ సిల్వర్ కలర్ ఉంది కదా, అందుకని చెప్పేసి సిల్వర్ కలర్తో ఈ విధంగా అయితే నేను పైపింగ్ రెడీ చేసుకుంటున్నాను. మనం చేతికి అయితే ఇక్కడ ఈ విధంగా థ్రెడ్ పెట్టి చూసుకుంటే మనకు రెండు చేతులకు సరిపోతుంది అన్నట్టు. డబుల్ మళ్ళీ వేస్ట్ ఫ్యాబ్రిక్ మన ఏదో అందాజతో తీసుకుంటే ఫ్యాబ్రిక్ కూడా వేస్ట్ అవుతుంది కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చేతికి అయితే నేను లోపల నుంచి పైపింగ్ వేస్తాను కాబట్టి నేను వన్ సైడ్ ఫోల్డ్ చేసి పెట్టుకోలేదు. నెక్కుకి అయితే వన్ సైడ్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను, బయట నుంచి వేస్తాను కాబట్టి. ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచ్ డౌన్ అయితే నేను సంకలో అంటే ఫ్రంట్ వైపున హ్యాండ్స్ లోతు కూడా తీసేసాను. మనం అటాచ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది అన్నట్టు ఈ విధంగా ముందే తీసేసుకొని డబుల్ ఉన్నప్పుడే తీసేసుకొని పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అంటే మనం నెక్కుకు పైపింగ్ వేసేది ఇంకో సైడ్ నుంచి లోపల మనం ఈ విధంగా పైపింగ్ లోడ్ చేసేసి అంటే పైపింగ్ థ్రెడ్ని లోడ్ చేసేసి ఈ విధంగా ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను నేను.
ఇలా మనం ఫినిషింగ్ మీరు ఇష్టం ఉంటే లోపల నుంచి కూడా పైపింగ్ వేసుకోవచ్చు, అది మీ చాయిస్. బట్ నేను ఎక్కువగా ఈజీ అవుతుంది కదా అని ఇలాగే వేస్తాను. మనకు నచ్చిన విధంగా మనం పైపింగ్ అనేది యాడ్ చేసుకోవచ్చు, దాంట్లో పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పైపింగ్ అనేది రెడీ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి అండి, పైపింగ్ అయితే నేను కంపల్సరీ వన్ సైడ్ టెన్షన్తోనే వేస్తాను. అలా అయితే నాకు జస్ట్ పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది అన్నట్టు, అంత నీట్గా వస్తుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా యాడ్ చేస్తాను. ఆ తర్వాత మనం హ్యాండ్స్కి అనేది లోపల నుంచి వేస్తున్నాం కాబట్టి జస్ట్ పైపింగ్ అనేది ఎక్కించేసి, అంటే పైపింగ్ థ్రెడ్ అనేది ఎక్కించేసి ఒక ఫినిషింగ్ కుట్టు అయితే వేసేస్తున్నాను. ఆ తర్వాత లోపల మనం పైపింగ్ హ్యాండ్స్కి వేసేటప్పుడు ఈజీ అవుతుంది అన్నట్టు. ఇక్కడైతే నేను నెక్కుకైతే పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే పైపింగ్ మనం వన్ సైడ్ టెన్షన్తో వేస్తున్నాం కాబట్టి జస్ట్ థ్రెడ్ మాత్రం చిన్నగా కనిపిస్తుంది, పైపింగ్ చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. 2 అంటే ఇప్పుడు మనం తీసుకునే చిన్న సైజు మనం 11 నంబర్ పైపింగ్ థ్రెడ్ కాబట్టి మిషన్ పైన కూడా వేయచ్చు, బట్ కొంచెం మనకైతే క్లాత్ ఎక్కువగా కనిపిస్తుంది. దీని మీద అయితే మనం వన్ సైడ్ టెన్షన్తో అయితే చాలా నీట్గా వస్తుంది. అండ్ ఈ మూలల దగ్గర అయితే కొంచెం ఖర్చు వేసి తింపాలి పైపింగ్ని. అలా తింపినప్పుడు మనకు నీట్గా వస్తుంది అన్నట్టు. అలాగే డైరెక్ట్ దింపితే ఆ షేప్ అనేది అవుట్ అవుతుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. మూలల దగ్గర అయితే కంపల్సరీ ఖర్చు అనేది వెయ్యాలి. మనం చిన్న కటర్ ఉంటుంది కదా, దాంతో ఇలా నిడి లోపలికి ఉంచేస్తే మనం ఖర్చు అనేది వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత అండి నేను ఇక్కడ హ్యాండ్స్ కూడా అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ పెట్టేసి, అంటే డబుల్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ మీకు ఒకవేళ రాకపోతే ఫస్ట్ లైనింగ్కి అటాచ్ చేసుకొని ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేయచ్చు. నేను ఒకే హడావుడిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం కదా అని చెప్పేసి నా స్టైల్లో చూపించండి అని చెప్పేసి అన్నారు కదా. ఆ తర్వాత అయితే డైరెక్ట్ ఇలా మనం లోపల పైపింగ్ పెట్టేసి పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ నెక్కుకు అక్కడక్కడ ఖర్చు వేయాలి. అలా వేయడం వల్ల మనకు పైపింగ్ ఇంకా బాగా వస్తుంది అన్నట్టు. కంపల్సరీ ఏ రౌండ్ నెక్ కుట్టినా ఏ నెక్ కుట్టినా ఖర్చు అయితే కంపల్సరీ వేయాలి. అలా వేయడం వల్లనే మనకు నీట్గా పైపింగ్ లేవడం అలాంటి ఏది లేకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే నేను పైపింగ్ పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ఒకవేళ వాళ్ళు అడిగితే మాత్రం హెమ్మింగ్ కూడా చేయించవచ్చు, చేతి పని కూడా చేయించవచ్చు. బట్ నేనైతే ఇలాగే కూడా వేసేస్తాను. నీట్గానే ఉంటుంది అండి, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, స్టిప్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నట్టు, చాలా బాగుంటుంది. ఈ విధంగా మూల దగ్గర అయితే అస్సలు మనం మూల దగ్గర తింపేటప్పుడు నిడిల్ లోపలనే ఉంచేసి ఇలా తింపితే మనకు పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చుట్టూ మనం ఫినిషింగ్ అనేది చేసేసుకోవాలి. అంతే, మనం బ్లౌజ్ సింపుల్గా అండ్ డిజైన్ చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ రోజుకు ఎన్ని బ్లౌజులు అయినా మనం ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసామనుకోండి ఫటాఫట్ పని కంప్లీట్ అవుతూనే ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్ అయితే చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత ఈ విధంగా పెట్టేసి మనకు ఎక్కువ తక్కువ కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఎక్కువగా ఉంటే కొంచెం క్రాస్గా ఇట్లా తీసేయవచ్చు, కానీ నడుము దగ్గర అయితే కరువు కంపల్సరీ తీయాలి. అలా తీయడం వల్ల మనకు బ్లౌజ్ కప్పులు ఇవ్వడం అలాంటిది ఏది లేకుండా ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఏ బ్లౌజ్కైనా సరే మనం నడుము దగ్గర అయితే కరువు అనేది తీయాలి. నేను ఇక్కడ పైపింగ్ ఏమీ యాడ్ చేయట్లేదు, డైరెక్ట్ మనము అండ్ నడుము పట్టికైతే అంటే మనం ఈ విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేసి లోపలికి అనేది ఉల్టా ఇచ్చేస్తాను అన్నట్టు. పైపింగ్ యాడ్ చేస్తే మనం పైనుంచి ఒక స్టిచ్చింగ్ వేసేసుకున్నా సరిపోతుంది కానీ అండ్ మనం ఫినిషింగ్ చేసేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ చేతి వర్క్ అనేది ఉంచేస్తున్నాను, అంటే పైపింగ్ ఏమీ యాడ్ చేయలేదు. అక్కడికే పైపింగ్ బాగానే వేసాను కదా, నెక్కి కూడా వేసాను కదా అని చెప్పేసి పైపింగ్ ఏమీ యాడ్ చేయలేదు. అవసరం ఉంది అనుకుంటే నడుముకు కూడా పైపింగ్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగా అయితే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ చేసేసుకోండి. అండ్ ఆ తర్వాత అండి ఫ్రంట్ వైపులో అయితే నేను ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాను డైరెక్ట్. మన ఫ్రంట్ వైపులో పెద్దగా ఏమీ కనిపించదు కాబట్టి నేను మిషన్ కుట్టుతోనే ఫినిషింగ్ ఇచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పైనుంచి కూడా ఒక స్టిచ్చింగ్ వేసుకుంటే పైపింగ్ అనేది అంటే మనం నడుము పట్టి అటాచ్ చేసేది క్లాత్ మనకు బయటికి కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతుంది అన్నట్టు, నీట్గా మలిచేటప్పుడు నీట్గా వస్తుంది అంతే. ఈ విధంగా అయితే పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా లోపలికి మలిచి అనేది కుట్టేసామనుకోండి సరిపోతుంది. వెనకాల చూడండి, నేను కొంచెం అంటే లూజ్ కుట్టు వేసేసాను, ఎందుకంటే మళ్ళీ తీసేస్తాం కదా థ్రెడ్, ఈజీగా వస్తుంది. మళ్ళీ చిన్న కుట్టు వేసుకున్నామంటే చాలా ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ నేను చిన్న కుట్టు వేసేసి ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ లాస్ట్కి స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే నేను ఫినిషింగ్ అనేది ఇచ్చేసాను అన్నట్టు. బ్లౌజ్ ఈ విధంగా అనేది మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత హ్యాండ్స్ని కూడా నేను పైనుంచి ఇక్కడ మన చేత్తో ఇలా అన్నాం అనుకోండి, మనం కింది వైపున లైనింగ్ ఏదైతే ఉందో అది కనిపించకుండా నీట్గా ఓన్లీ థ్రెడ్ మాత్రమే కనిపిస్తుంది అన్నట్టు. ఒక స్టిచ్చింగ్ అయితే మనం టెన్షన్ గ్యాప్తో చేతి అంటే మనం హ్యాండ్స్కి ఈ విధంగా వేసేసేయాలి. మనం అప్పుడు పైపింగ్ మన కింది వైపున లైనింగ్ కనిపించకుండా ఉంటుంది, పైపింగ్ అనేది క్లియర్గా తెలుస్తుంది. ఆ తర్వాత చుట్టూ కూడా ఈ విధంగా ఫినిషింగ్ అనేది చేసేసుకోవడమే. హ్యాండ్స్ చుట్టూ ఫినిషింగ్ చేసేసుకొని ఎగస్ట్రా ఏమైనా ఉంది అంటే కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసేసుకుని నీట్గా అది కూడా రెండు చేతులు ఒకేసారి పెట్టేసుకొని మనం చూసుకోవాలి కరెక్ట్ వచ్చినాయా లేదా అంటే రెండు వైపుల హ్యాండ్స్ని పెట్టేసి చూసినాం అనుకోండి, మన మార్కింగ్ కూడా రెండు హ్యాండ్స్ని ఒకేసారి పెట్టేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి. లేదు అంటే దేని దానికి చేస్తే మనం పైకి కిందికి ఏ మాత్రం కొంచెం పైకి కిందికి అయినా కూడా మనము హ్యాండ్స్ అనేది ఈజీగా ఏర్పడుతుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత మనం ఇక్కడ మిడిల్ షోల్డర్ నుంచి బ్లౌజ్ హ్యాండ్స్ అనేది అటాచ్ చేసినాం అనుకోండి చాలా బాగా వస్తుంది. కొంచెం మనం ముందుకు వెనక్కి ఏ మాత్రం జరగకుండా షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేస్తే కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అనేది అటాచ్ అనేది చేసేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ బ్లౌజ్ కూడా ఈ విధంగా అటాచ్ చేసేస్తున్నాను. రెండు వైపుల హ్యాండ్స్ అయితే ఇదే విధంగా మనం ఫస్ట్ ఒక స్టిచ్చింగ్ వేసినాక చూసుకోవాలి కరెక్ట్ వచ్చిందా లేదా అనేది చూసి ఆ తర్వాత ఫినిషింగ్ అనేది చేసామనుకోండి చాలా బాగుంటుంది. కొంచెం పైకి కిందికి వచ్చేసినా కూడా మనం ఇంకోసారి స్టిచ్చింగ్ చేస్తాం కదా, దాంతో మళ్ళీ సెట్ అయిపోతుంది అన్నట్టు, మనకు నీట్గా వచ్చేస్తుంది. ఇంకో వైపులో కూడా ఇదే విధంగా హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకోండి. ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఫినిషింగ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఫినిషింగ్ మనం మిడిల్ నుంచి కాజా పట్టి వచ్చేసి ఎగస్ట్రా పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనము అది ఎగస్ట్రానే ఉంటుంది అందుకని చెప్పేసి అది ఎగస్ట్రా పెట్టేసేయాలి. అండ్ ఉక్సు పట్టి వచ్చేసి మిడిల్కి సెంటర్ కరెక్ట్ పాయింట్ చూసుకొని పట్టుకోవాలి. అదేవిధంగా సంక దగ్గర మాత్రం రెండు వైపులా డౌన్స్ కరెక్ట్గా రావాలి. స్కేల్తో గీసినప్పుడు అయితే ఎలా వస్తుందో మనకు స్ట్రైట్గా అదే విధంగా రావాలన్నట్టు సైడ్ అంటే సైడ్ ఫినిషింగ్ చేసేటప్పుడు అలా వచ్చింది అనుకోండి బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఈ విధంగానే ఫిట్టింగ్ అనేది చేయండి. కొంచెం ఇట్లా క్రాస్ తిరగడం కానీ అలా ఉంటే మాత్రం బ్లౌజ్ కొంచెం మన గుల్ల రావడం సంక కింద లేదు అంటే ఫ్రంట్ వైపున గుల్ల రావడం అలా ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఎప్పుడైనా సరే సంక కింద రెండు, ఏ బ్లౌజ్కైనా సరే సంక కింద రెండు వైపులా డౌన్ కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా చేతులు చూసేసుకొని మీరు బ్లౌజ్ అనేది ఫినిషింగ్ చేసేసుకోండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, నేను హ్యాండ్స్ లూజ్ చూసేసుకొని అండ్ మనం మెజర్మెంట్ బ్లౌజ్తో ఈ విధంగా కొలిచి చూసామనుకోండి, నడుము దగ్గర కూడా ఏమైనా లూజ్ ఉంటే అది కూడా ఫిట్టింగ్ అనేది చేసేసుకోండి. నేనైతే 4 సార్లు ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేశాను. ఏ ఒక్కొక్క స్టిచ్చింగ్ ఇప్పేసిన వాళ్ళకు అంటే లూజ్ ఫిట్టింగ్ చూసుకో ఉంటారు కదా, వాళ్ళకు టైట్ ఉన్నా లూజ్ ఉన్నా, అండ్ లూజ్ ఉంటే మనం ఏమి చేయలేము, ఎక్స్ట్రా వేస్తాం కాబట్టి టైట్ ఉంటే మాత్రం ఇప్పేసుకోవచ్చు అన్నట్టు. లూజ్ ఉంటే మళ్ళీ మన దగ్గరికి తీసుకొస్తే మనం అనేది ఫిట్టింగ్ అనేది చేసిస్తాం అన్నట్టు. ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది చేసేసేయండి. అండ్ చూస్తున్నారు కదా, మనం స్కేల్తో గీసినట్టు రావాలని చెప్పాను కదా, ఆ విధంగా వస్తేనే బ్లౌజ్ చాలా బాగా ఫినిషింగ్ అనేది ఉంటుంది అన్నట్టు. ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఏమైనా ఉంటే లాస్ట్కి ఫినిషింగ్ కుట్టు కూడా ఇవ్వాలండి. అలా ఇస్తే మనకు అండ్ థ్రెడ్స్ బయటికి రావడం అలాంటి ఏది లేకుండా మనం బ్లౌజ్ మాత్రం చాలా బాగుంటుంది అన్నట్టు. అండ్ ఏ బ్లౌజ్కైనా లాస్ట్ ఫినిషింగ్ ఇవ్వండి. ఇంకా పోగులు వెళ్ళే బ్లౌజ్ ఉంటే లోపలికి మలిచి కుట్టేసేయండి, సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే దాదాపుగా కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ ఇంకా హెమ్మింగ్ ఇట్లా ఏమీ చేయించలేదు నేను, అందుకని చెప్పేసి జస్ట్ ఇలా అయితే చూపిస్తున్నాను మీకు. అండ్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈజీగా ఈ విధంగా అయితే మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ రోజుకి ఎన్ని బ్లౌజులు అయినా సరే జస్ట్ 1 అవర్లోనే నేను ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఓవరాల్గా బ్లౌజ్ ఇలా ఉంటుంది అన్నట్టు. ఫ్రంట్ వైపున మనకు బోట్ నెక్ లాగా ఉంటుంది కాబట్టి మనం చాలా బాగా ఉంటుంది, ఎవరు వేసుకున్న ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం డౌన్ వస్తుంది మనకు ఫ్రంట్ వైపున. ఈ బ్లౌజ్కి వచ్చేసి మనకు ఫ్రంట్ వైపున కొంచెం డౌన్ వస్తుంది అంతే, మిగతా సేమ్ బోట్ నెక్ లాగానే ఉంటుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you.